కొణిజర్ల మండలంలోని తుమ్మలపల్లి గ్రామ సర్పంచ్గా డేరంగుల వెంకటరమణ, అన్నవరం గ్రామ సర్పంచ్గా డేరంగుల బ్రహ్మం నేడు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇరు గ్రామాలకు చెందిన ప్రజలందరూ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కావాలని తుమ్మలపల్లి గ్రామ సర్పంచి వెంకటరమణ ఆహ్వానించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరిస్తున్న సర్పంచులు గ్రామాల అభివృద్ధే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ప్రమాణ స్వీకారానికి ముందు తుమ్మలపల్లి, అన్నవరం గ్రామ సర్పంచులు అన్నవరం సమీపంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు.
అందరూ కూడా నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 22/12/2025 తారీఖున 2025 సంవత్సరాన ప్రమాణ స్వీకారం చేయబోతున్న గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటూ, ఇట్లు మీ సర్పంచ్ అభ్యర్థి డేరంగుల వెంకటరమణ. సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించిన తుమ్మలపల్లి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు ప్రమాణ స్వీకారం 2000
22/12/2025 ఉదయం 11 గంటలకి తుమ్మలపల్లి గ్రామ పంచాయతీ ఆఫీసులో ప్రమాణ స్వీకారం సర్పంచ్ గారిది. మీరందరూ ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు కూడా రేపు ఈ ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అంతే, రేపు చేయబోయే ఈ గ్రామంలో అన్ని వర్గాలకి కలిసికట్టుగా అన్ని కుల మతాలు లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కలుపుకొని పోతామని, అందరూ సహకరించాలని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.